మల్కాజ్‌గిరి ప్రజల మనస్సులో ఉన్నమాటల్నే మాజీ మంత్రి మల్లారెడ్డి నాతో చెప్పారు. రెండు లక్షల పైచిలుకు ఓట్లతో మీరు గెలవబోతున్నానంటూ అనేక మంది ఇప్పటికే నాకు కంగ్రాచ్యులేషన్స్ చెప్పారు. మల్లారెడ్డి తన మనసులో మాటలు దాచుకోలేక నాతో అన్నా నీవే గెలవబోతున్నావంటూ ముందస్తుగా చెప్పారంతే. ఇంతమంది ఓబీసీ మంత్రులు గత కేంద్ర ప్రభుత్వాలలో ఎన్నడూ లేరు. పన్నెండు మంది దళిత మంత్రులు ఉన్నారు. ఎనిమిది మంది ట్రైబల్ మినిస్టర్లు ఉన్నారు. ఐదు మంది మహిళా మంత్రులు ఉన్నారు. ఒక మహిళ ఆర్థిక మంత్రిగా కూడా ఉన్నారు. అలాంటి భారతీయ జనతా పార్టీపై ఇలాంటి పుకార్లు ఎలా వస్తున్నాయి? మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తారని కల వచ్చిందా? అనేక స్కాములు చేసిన కాంగ్రెస్ పార్టీ దేశాన్ని గుల్ల చేసి ఇలాంటి పిచ్చి ప్రకటనలు, వార్తలు ప్రచారం చేస్తే తెలంగాణ ప్రజలు నమ్మరు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
అన్న లోగోలు కరెక్ట్ పెట్టు, కనిపిస్తలేదు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఓకే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతి తక్కువ కాలంలో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన ముఖ్యమంత్రి. ఎప్పుడు ఏం మాట్లాడతాడో, ఎప్పుడు ఏ విషయాలని తలా తోక లేకుండా ప్రస్తావిస్తాడో అర్థం కాని పరిస్థితి. ఎన్నికల ముందు అనేక అబద్ధాల హామీలు ఇచ్చి, అనేక అబద్ధాల మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి నిన్న భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తీసేస్తారనేటువంటి మాట ఏదైతే ఉందో ఆయన అజ్ఞానానికి, ఆయన మూర్ఖత్వానికి నిదర్శనం ఇది. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకమైనది కాదు. భారతీయ జనతా పార్టీ తన ఫిలాసఫీ, ఫలాలు, రాజ్యాంగ ఫలాలు, ఈ దేశ సంపద అశేష ప్రజలకు అవసరాలు తీర్చేదిగా ఉండాలని చెప్పి ప్రవచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా సమానత్వం రాకపోతే, కులాలు మతమాయం కాకపోతే, అగ్రవర్ణాల పేదల్లో కూడా ఇవాళ పేదవాళ్ళు అని చెప్పి భావించి అగ్రవర్ణాల పేదలకు కూడా ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్లు కల్పించిన చరిత్ర భారతీయ జనతా పార్టీ అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అనుభవిస్తున్నటువంటి వర్గాలు కూడా దీని మీద ఆలోచించాలని చెప్పి నేను కోరుతాను. అంతేకాకుండా ఇవాళ పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉన్నారో ఇవాళ దళితులలో కూడా మాదిగ జాతి వివక్షకు గురవుతా ఉన్నది. మాకు ఏబీసీల వర్గీకరణ కావాలని చెప్పి ముప్పై ఏళ్లుగా ఉద్యమాలు చేస్తే దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఆ మాదిగ జాతిని పట్టించుకోకపోతే అనేక మంది చనిపోయింది. ఇవాళ మోడీ గారు స్వయంగా ఒక జాతికి జాతి అణచివేత గురైతున్న జాతి, ఇవాళ అభివృద్ధికి ఆమడ దూరమున్న జాతి, అతి పేదరికంలో మగ్గుతున్న జాతి సమస్య పరిష్కరించాలని చెప్పి స్వయంగా ఎల్బీసీడీలో వారే వచ్చి ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేసి ఏబీసీడీల వర్గీకరణకు చరమగీతం పాడుదాం, వాళ్ళు కోరిన సమస్యకు పరిష్కరిద్దామని చెప్పి బాజాప్తా కమిటీ వేసి సుప్రీంకోర్టులో ఇలా వాదించి అతి త్వరలోనే ఇవాళ మాదిగ జాతికి ఏబీసీల వర్గీకరణను ఇలా అమలు చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మూడవది, రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తే మొట్టమొదటి రాష్ట్రపతి ఒక దళిత బిడ్డ రాష్ట్రపతి అయ్యాడు. అంతేకాకుండా రెండవసారి అధికారానికి వచ్చిన తర్వాత ఎవరూ ఊహించని పద్ధతిలో, దేశమే ఆశ్చర్యపోయే పద్ధతిలో ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము గారికి వారికి రాష్ట్రపతి పదవి కట్టబెట్టే చరిత్ర. ఇవాళ కేంద్ర కేబినెట్ లో డెబ్బై ఐదు డెబ్బై ఆరు మంది ఉంటే ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రులు ఓబీసీ మంత్రులు అనేటువంటి సోయి మర్చిపోయింది. పాలించిన పార్టీగా ఏమన్నా ఇంత సంఖ్యలో ఓబీసీ మంత్రులు ఉన్నారా? పన్నెండు మంది దళిత మంత్రులు ఉన్నారు ఇవాళ. మీ ముఖాలకు ఎప్పుడైనా ఇంతమంది ఉన్నారా? ఇవాళ ఎనిమిది మంది ట్రైబల్ మినిస్టర్స్ ఉన్నారు, ఐదు మంది మైనార్టీ మినిస్టర్స్ ఉన్నారు, మహిళా మంత్రులు ఉన్నారు. ఇవాళ ఒక మహిళ ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి పద్ధతి ఇక్కడ కొనసాగుతూ ఉంటే ఇలా భారతీయ జనతా పార్టీని పట్టుకొని భారతీయ జనతా పార్టీ థర్డ్ టైం అధికారానికి వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్పి నీకు కలొచ్చిందా? ఇట్లాంటి పిచ్చి మాటలు బంద్ చేసుకొని, ఇట్లాంటి అబద్ధాల మాటలు బంద్ చేసుకొని ఇవాళ నీ నీ పని నువ్వు చేసుకో తప్ప, నీవు ఏం చేయగలుగుతావో చెప్పుకో తప్ప ఇట్లాంటి తప్పుడు ప్రచారాలతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే తప్పకుండా ఇప్పటికే నీ పార్టీ మూల్యం చెల్లించింది. దేశంలో ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడి, పిచ్చి పనులు చేసి, స్కాములు చేసి, దేశ ప్రజలు తలదించుకుంటట్టు చేసి, బోఫోర్స్ స్కామ్ పేరిట, కోల్ స్కామ్ పేరిట, టూ జీ స్కామ్ పేరిట ఇలా దేశాన్ని మూత గుల్ల చేసి ఇప్పుడు ఇట్లాంటి సెంటిమెంట్ల మీద, ఇట్లాంటి పిచ్చి ప్రకటనల మీద మళ్లీ ఓటు సంపాదించుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కారనే విషయాన్ని అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలాంటి వార్తల పట్ల మన సంజాయిషించుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేశాను.
కేసీఆర్ మన ముఖ్యమంత్రి గారు మాట్లాడి చెప్పారు, ఇద్దరు ఒకటే మీరు అనేది విషయాన్ని గుర్తు చేశారు.
ఇష్యూ ఏంటంటే ఇప్పుడే మీరు వచ్చింది ఎవరో ఇద్దరు వచ్చి మీరు రెండు లక్షల పైచిలకు ఓట్లతో గెలవబోతున్నారు, మీ గెలుపును ఎవరు ఆపలేరు, మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఇట్లాంటి పరిస్థితి ఉంటుందని కొట్లాడాల్సిందే.
తర్వాత ఎట్లుందో ఉత్కంఠ ఉంటుంది ఎన్నికలు. కానీ ఇంకా పదిహేను రోజుల ముందే ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ ఉన్న ప్రజానికం అంతా కూడా ఎదురొచ్చి నాకు కంగ్రాచులేషన్ చెప్తున్నారు. అంటే ప్రజాగర్భంలో ఏ ఆలోచన ఉందో మనకు అర్థం కాదు. దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి గారు దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి గారు ప్రజలు ఈటల రాజేందర్ గారిని గెలిపిస్తాను, దాన్ని ఎవడు ఆపలేడు, ఇవాళ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు, దీన్ని ఆపగలిగే శక్తి మళ్ళా మల్కాజ్గిరి ప్రజలకు మాత్రమే ఉంటుందని చెప్పి గమనించుకొని వారు అన్నారు, రాజేంద్రన్న నువ్వే రేపు గెలుస్తున్నావు అని చెప్పి వారు అవుట్ స్పోకెన్ కాబట్టి, కడుపులో ఉంటే దాసుకోడు కాబట్టి మాట్లాడు తప్ప అదేమన్నా తప్ప అంటే
బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటైనాయి అనే విధంగా ముఖ్యమంత్రి అన్నారు కాబట్టి
మా తెలియని వాళ్ళు మాట్లాడే మాటలే.
మళ్ళీ కేసీఆర్ మీరు ఎందుకు ఇది చేస్తలేరు, కేసీఆర్ గురించి ఎందుకు అంటలేరు అని నిన్న మాట్లాడింది ముఖ్యమంత్రి.
కేసీఆర్ మేమనే అంటే ఎవరు అంటారు, ప్రతి నిత్యం నా ఉపన్యాసాలు చూడు, ఒక ఐదు నిమిషాలు కేసీఆర్ గారికి మాట్లాడిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడు. వారు కూడా నేను మాట్లాడండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తి గతంలోనే హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని చెప్పి మాట్లాడి ప్రజల ఆగ్రహానికి గురైంది ఇప్పటికే కేసీఆర్. మళ్ళీ ఇవాళ ఈ జై శ్రీరామ్ అంటే అక్షింతలు పంపిస్తే పులిహోర ప్యాకెట్లు ఇస్తే ఆకలి తీరుతా అని చెప్పి మాట్లాడుతూ ప్రజల విశ్వాసాన్ని గౌరవించని, గుర్తించని, కాపాడని వాళ్లకు ఏ గతి పడుతుందో కేసీఆర్కి అర్థమైపోయింది. ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు, ప్రజల చేత అసహించుకోబడద్దు అని చెప్పి వారి సూచన చేస్తా ఉన్నా మిత్రుడిగా.
మల్లారెడ్డి మద్దతు మీకే ఉందన్నమాట.
అశేష ప్రజల మద్దతు ఉంది, మీ మద్దతు లేదా?